Welcome to Channel five News.
కావలి నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు. నిన్న జరిగిన సంఘటన పైన మా ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి మీద హత్యా ప్రయత్నం చేయటానికి ప్రయత్నించారు. అక్కడ బాంబులు పెట్టాలనో లేకపోతే ఏదో అంతమొందించాలని అతన్ని ప్లాన్ చేశారు. డ్రోన్లు తీసుకొచ్చి ఆ ఏరియాలో ప్లానింగ్ చేసేటప్పటికి మా ఏరియాలో ఆ పిల్లలు అందరూ చూసి వాళ్ళని పట్టుకున్నారు. పోలీసు వాళ్ళు సహకరించారు, వాళ్ళకి ధన్యవాదాలు. ఏంటంటే ఈ చరిత్ర కావలి కాన్స్టిట్యూషన్లో ఇంతవరకు ఏ ఎమ్మెల్యే చేయలేదు ఈ విధంగా. ఎంతోమంది గెలిచారు, ఎంతోమంది సౌమ్యంగా ఉన్నారు. కానీ ఈ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి కావ్యకృష్ణారెడ్డి గెలిచిన కాడి నుంచి ఏదో ఒక కుట్ర చేయాలనే ఆలోచనతో దురుద్దేశంతోనే ఉన్నాడు. కానీ నిన్న జరిగిన సంఘటన చూస్తే ఏదో పోలీసులు అందరూ క్యాచ్ చేశారు వాళ్ళని. ఇంకొక విషయం ఏంటంటే అన్న కావ్య అన్న, అక్కడ I love you క్యాంపులో అతని ఫోటో పెట్టారు. దయచేసి ఆ ఫోటో తీసేయండి. సమరయోధుల మధ్యన, మంచి మంచి నాయకుల మధ్యన ఆ ఫోటో పెట్టారు. అది ఉండకూడదు అక్కడ అతని ఫోటో, ప్రతాప్ రెడ్డి గారి ఫోటో. ఎందుకంటే ఇటువంటి ప్రతాప్ రెడ్డి కుట్ర కుతంత్రాలు చేసే ఎమ్మెల్యేని చరిత్రలో ఇంతవరకు ఈ కాన్స్టిట్యూషన్లో నెల్లూరు జిల్లాలో ఎవరూ చేయలేదు. మొన్న కొండబిట్రగుంట వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంతమ్మ గారు వీళ్ళు రాగానే అతని కడుపు మండిపోయింది. ఇన్ని కోట్ల రూపాయలు ఇచ్చి బాగు చేసేస్తున్నాడు కొండబిట్రగుంటని అనేసి అతనికి ఒక ఈర్ష పుట్టుకుని వచ్చింది. ప్రతి కాన్స్టిట్యూషన్లో రోడ్లన్నీ వేస్తున్నారని, అన్నీ చేస్తున్నారని మీ మీద కక్ష పెట్టేశారు అతను. అందువల్ల దయచేసి మన ముఖ్యమంత్రి గారికి కూడా చెప్తున్నాను, అతనికి ఎమ్మెల్యే గారికి భద్రత ఎక్కువ పెంచాలా. ఎందుకంటే ఒక మంచి నాయకుడు, అతను ఏదన్నా మాట్లాడగలడు, ఏదన్నా చేయగలడు, సౌమ్యుడు, మంచి పద్ధతి గల నాయకుడు, చిన్ననాటి నుంచి రైతు బిడ్డ, నాయకుడుగా, ఒక స్టూడెంట్గా, ఒక టీచర్గా వచ్చిన వ్యక్తి. ఏదన్నా ఉంటే మాట్లాడతలే కానీ అంతవరకే కానీ అతను కోపం చూపిస్తాడే కానీ సౌమ్యుడు, చాలా సౌమ్యుడు, మంచి మనిషి వ్యక్తి. అటువంటి వ్యక్తిని హత్య చేయాలని అతను ప్రయత్నించారు. దయచేసి I love you క్యాంపులో అతని ఫోటోని తీసేయండి అన్న. దయచేసి సమరయోధుల మధ్యలో ఎవరి మధ్యలో వద్దు, అతని ఫోటో వండ ప్రజలందరి కోరిక కూడా. ఎందుకంటే అటువంటి ఎమ్మెల్యే దుర్మార్గుడు అక్కడ ఉండేటానికి అర్హత లేదన్న. దయచేసి I love you క్యాంపులో అతని ఫోటోని తీసేయండి అన్న.